ఇప్పుడు మన కాలాన్ని మూడు భాగాల కింద విభజించుకోవాలి. ఇది రాసుకోండి మీరు. ఎలా అంటే మీ ఇంటికాడ పనులు ఏదో మీరు చూసుకోండి, ఎంతసేపు ఇతరుల మీద ఆధారపడద్దు. మనకు ఇతరుల మీద మన పని ఏదో మనం చూసుకోవాలి. తర్వాత ఎవరికైనా మీలో అవకాశం ఉంటే, బంగారు పిచ్చుకలు మీలో ఎవరైనా ఉంటే కొంచెం ఏదైనా సమాజానికి ఉపయోగపడాలి. ఇక్కడ రమణ మహర్షి గారి సూత్రం ఏంటంటే, ఇతరులు నువ్వు ఏ సహాయం చేసినా, ధన సహాయం అవచ్చు, మాట సహాయం అవచ్చు, లేదా ఏదైనా సేవ అవచ్చు, ఇతరులకు నువ్వు ఏదైనా సహాయం చేస్తే అదంతా నీకే తిరిగి వచ్చేస్తుంది. అదంతా నీకే తిరిగి వచ్చేస్తుందని తెలియక అక్కడ ఉద్ధరించాను, వాళ్ళకి ఉపకారం చేశాను, ఏడుకు ఉపకారం చేశాను అనుకుంటా ఉంటాను. అంటే అది నీకు అవకాశం ఉంటే సమాజానికి ఏదైనా ఉపయోగపడదు. ఆ సమాజానికి ఉపయోగపడటం వల్ల ఏంటంటే నువ్వు పవిత్రుడు అవుతావు. వివేకవంతమైన జీవితం, వివేకవంతమైన పవిత్రవంతమైన జీవితం, వివేకంగా బతకటం, పవిత్రంగా జీవించటం. ఒకటి పవిత్రత, రెండు వివేకం. ఈ రెండు మనకు రెండు నేత్రాలతో సమానంగా చూసుకోవాలి. ఏది? ఈ నేత్రంతో, ఈ నేత్రం రెండు నేత్రాలతో సమానంగా చూసుకుంటూ ఉండాలి. రెండు నేత్రాలతో అంటే ఒకటి పవిత్రత, రెండు వివేకం. తర్వాత మనం ఏదైనా పని చేసినా నిర్మలంగా చేసుకెళ్ళాలి. రాముడు ఎంత నిర్మలంగా చేస్తాడో పని చేసేటప్పుడు నిర్మలంగా చెయ్యాలి, నిశ్చలంగా చేసుకుంటూ వెళ్ళాలి రాముడు. ఇంకా మూడోది ఏంటంటే, ఒకటి నీ ఇంటికాడ పనులు ఏదో శ్రద్ధగా చూసుకో, వాళ్ళ మీద ఏళ్ళ మీద ఆధారపడక నువ్వు. తర్వాత ఏమో ఈ సమాజానికి నువ్వు ఏదైనా ఉపయోగపడే అవకాశం ఉన్నవాడు సమాజానికి ఉపయోగపడండి. అయితే భగవంతుడు మీకు అవకాశం ఇచ్చాడు కాబట్టి సమాజానికి ఉపయోగపడే అవకాశం మీకు ఉన్నప్పుడు మీరు సమాజానికి ఉపయోగపడితే రాబోయే జన్మలో ఇంక ఈ అవకాశం కూడా మీకు రాదు. అది సమాజానికి ఉపయోగపడితే ఏమైనా ఉపయోగపడాలి. రెండు, అవి మైనర్ అంటారు చెప్ప. రెండోది, మిగతా టైం అంతా కూడా ఈ దిక్కులు చూడక ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఉపయోగించుకో. ఈ రెండు చిన్నవి మామూలుగా మన వ్యవహారానికి సంబంధించినవి. ఇంకా మిగతా టైం అంతా, మిగతా టైం నీ చేతిలో ఎంత టైం ఉందో అంత ఆత్మజ్ఞాన సముపార్జన, ఆత్మజ్ఞానం అన్నా మోక్షం అన్నా స్వర్గరాజ్యం అన్నా ఇవన్నీ ఊరికే పేర్లు తేడా.